Hi friends, welcome back my channel Sukanya Krishna. Winter special vegetable మెంతికూరతో ఈరోజు మన ఛానల్లో తెలంగాణ స్టైల్లో చిక్కుడుకాయ కర్రీని ఎలా చేద్దామో చూద్దాం రండి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా subscribe చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. సో ఇంకా ఎందుకు ఆలస్యం, రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా చిక్కుడుకాయను ఇలాగ చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. మళ్ళీ నీట్గా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, నేను మెంతి కూరని సగం కట్ట వరకు తీసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చిని కూడా దీంట్లో వేస్తాను. కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగానే వేస్తాను. కొంచెం వెల్లుల్లి కాడని కూడా తీసుకోవాలి. అలాగే ఉల్లిగడ్డ, ఒక రెండు టమాటోస్ని కూడా
ఈ కర్రీలో మనం యాడ్ చేసుకోవాలి.
ముందుగా స్టవ్ పెట్టి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం కర్రీకి సరిపడిన ఆయిల్ని దీంట్లో వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చిని వేసి బాగా వేగించాలి. ఈ చిక్కుడుకాయ అనేది ఈ వింటర్ సీజన్లోనే బాగా వస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఉల్లిగడ్డని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి అన్నీ బాగా వేగిన తర్వాత అలాగే స్ప్రింగ్ ఆనియన్, మెంతికూరను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ చిక్కుడుకాయ కర్రీ అనేది ప్రతి ఒక్కరికి చాలా ఫేవరెట్ డిష్.
సో టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా అన్నీ వేగిన తర్వాత మనం కర్రీకి సరిపడిన పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ చిక్కుడుకాయ వచ్చినన్ని రోజులు ప్రతి ఒక్కరూ వారి వారి స్టైల్లో, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టైల్స్లో ఈ కర్రీని ట్రై చేస్తూ ఉంటారు. సో ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవి బాగా అన్ని వేగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయని ఇప్పుడు మనం దీంట్లో యాడ్ చేసుకోవాలి. చిక్కుడుకాయతో ఫ్రై కూడా చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా వేసుకొని బాగా ఒకసారి కలిపేసుకోవాలి. చిన్న మంట పైనే పెట్టి మనం ఈ కర్రీని ప్రిపేర్ చేయాలి. ఇవి బాగా వేగడానికి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించాలి. ఇలా మొత్తం ఉడికిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని ఇప్పుడు మనం ఇందులో యాడ్ చేసుకోవాలి.
చూడండి, ఇలా ఉడికిన తర్వాతనే మనం ఈ టమాటోని యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై అయితేనే ఆ చిక్కుడుకాయ అనేది టేస్ట్ బాగా వస్తుంది. సో మీరు చూసుకొని టమాటోని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత కర్రీకి సరిపడినంత సాల్ట్, అలాగే కొంచెం కారపొడిని కూడా వేసుకోవాలి. మీరు మొత్తం పచ్చిమిర్చితో కూడా చేసినా కూడా బాగానే ఉంటుంది. లేదంటే ఇలా కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కారపొడిని వేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని బాగా మగ్గనివ్వాలి. చూడండి, ఇలా మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు మనం ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ అంతా బయటికి వస్తుంది చూడండి. ఇలా మొత్తం దగ్గరికి వచ్చిన తర్వాత ఫైనల్గా మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకుంటే అంతే, ఎంతో టేస్టీ టేస్టీ అయిన చిక్కుడుకాయ టమాటో కర్రీ రెడీ అయిపోయినట్లే. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. చూడండి, చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది.
ఈ కర్రీని మనం రైస్తో కానీ రోటీ చపాతీతో కానీ ఎలాగో తిన్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Thank you friends, thanks for watching video.